T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే మాస గోచార ఫలితాలు వృషభ రాశి వారికి. ఈ మాసంలో రవి, గురువు, బుధుడు మా రాశి పరివర్తన చెందేది ఉంటుంది. రవి పదిహేను నుండి వృషభంలోకి, గురువు కూడా పదిహేను నుండి మిథునంలోకి, బుధుడు ఏడు నుండి మేషంలోకి, ఇరవై నాలుగు నుండి వృషభంలోకి సంచారం ఉంటుంది. చతుర్థంలో కుజుడు, షష్టమంలో కేతువు, వ్యయంలో రాహువు, బుధుడు, శుక్రుడు, శని. ఇది గోచార స్థితి. అయితే వృత్తి ఓవరాల్గా ఆర్థిక స్థితికి బాగుంటుంది, లాభాలుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో లాభాలు, నూతన వ్యాపార లాభాలు ఉంటాయి. వ్యాపార అభివృద్ధికి, జీవిత వ్యాపార భాగస్తుల సంబంధాలకి, విదేశీ దూర ప్రయాణాలకి మంచి అవకాశాలు. అయితే ఖర్చులు, ఆరోగ్య సమస్యలు పదిహేను లోపు అధికంగా ఉంటాయి. బంధువులలో గొడవలు, మనస్పర్ధలు, వివాదాలు, వాహనాలతో కూడా జాగ్రత్త అవసరం. మే పదిహేను నుండి వ్యక్తిగత సమస్యలకు ఎదురయ్యేది ఉంటుంది. చివరి వారంలో హైయర్ ఎడ్యుకేషన్కి అనుకూలతలు వస్తాయి. బంధువులు, స్నేహితుల మధ్య జాగ్రత్తగా మాటను కమ్యూనికేట్ చేయాల్సి ఉంటుంది. ప్రేమికులకు బాగుంటుంది. దూరమైన వారు దగ్గరయ్యేదానికి అవకాశం వస్తుంది. గొడవలు, అపార్థాలు కొన్ని తగ్గి చివరి వారంలో. ఇది సూర్యారాధన, గణపతి ఆరాధన, పూజలు ఇంకా మంచి ఫలితాలకి, ఆరోగ్యానికి సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.